AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా పాత్రికేయ సోదరులందరికీ విజ్ఞప్తి, మీ మీ పత్రికలో వచ్చినటువంటి మీరు ప్రచురణ చేసినటువంటి ఇంపార్టెంట్ వార్తల కటింగ్లను మాకు ఎప్పటికప్పుడు ఉదయం పూటనే పంపించండి. ఆ వార్తను ఖచ్చితంగా మన ఛానల్లో ప్రజలకు చేరే విధంగా ప్రయత్నం చేస్తాం. మీ యొక్క కృషిని, మీ యొక్క ప్రజా సమస్యలపై మీరు చేస్తున్నటువంటి కృషిని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం. మీ పేరు, మీ ప్రాంతం పేరు, తప్పకుండా మీ పత్రిక పేరును కూడా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ముందుగా ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. కాంగ్రెస్ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక, నిర్లక్ష్యానికి నిదర్శనం జగిత్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయం, ఉపాధి హామీ నిధుల చెల్లింపులో సర్కారు నిర్లక్ష్యం. AVM మార్నింగ్ న్యూస్లో ఇవి ప్రధాన వార్తలు. ఇవి ఈరోజు మనం ముందుగా చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక. ఇది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక అనేది కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉంటుంది ఇది. అయితే ఇక్కడ ప్రస్తుతం గత ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుతం మాజీ మంత్రి ఎమ్మెల్సీ జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి తాటిపర్తి జీవన్ రెడ్డి భారీ మెజార్టీతో వారు గెలవడం జరిగింది గత ఎన్నికల్లో. అయితే వారి పదవీ కాలం కూడా వచ్చే నెల అంటే వచ్చే సంవత్సరం 2025 మార్చిలో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే దానిపై ప్రధాన పార్టీలు దృష్టి పెడతా ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరిని బరిలో ఉంచాలి అనేది ఇప్పటి నుంచే ఒక ఆలోచన ప్రయత్నాలు కూడా ప్రారంభించడం జరిగినట్టు కనబడతా ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్సీ ఇక్కడ తాటిపర్తి జీవన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. అయితే వారు గత ఎన్నికల శాసనసభ ఎన్నికల్లో వారు పోటీ చేసి ఓటమి కావడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ నిజామాబాదు పార్లమెంటు పరిధిలో పోటీ చేసి కూడా వారు ఓటమి చెందడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో వారు మరి పోటీ చేసే అవకాశం ఉందా లేదా అనేది ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ మార్క్ కనబడతా ఉంది. ఇక్కడ ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది, మెయిన్ పేపర్లో రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది అంటే ఆర్ సత్యనారాయణ మాజీ ఎమ్మెల్సీ, తెలంగాణ ఉద్యమకారుడు, వారి పేరు పరిశీలన చేస్తున్నట్టుగా ఈ యొక్క వార్తలో సారాంశం ముఖ్యంగా. అయితే ఇక్కడ మనం పూర్తిగా గమనించాల్సింది ఏంటంటే ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తాటిపర్తి జీవన్ రెడ్డి మరి ఒకవేళ పోటీ చేస్తే మాత్రం వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల అభిప్రాయం. ఎందుకంటే వారు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు వారు కాబట్టి, అంటే గత ఎన్నికలలో ఎమ్మెల్యేగా ఎంపీగా ఓటమి చెందడము, వారు ఖచ్చితంగా ఏదో ఒక పదవి వారికి ఉండాలని ఒక వారి యొక్క అనుచరులు కూడా తీవ్రమైన ఆలోచనతోటి ఇప్పటికే ఉన్నారు వారు. గత ఎన్నికల్లో మనం చూస్తే ఏంటంటే వారికి చాలా నష్టం జరిగిందని వారి యొక్క అనుచరులు కూడా బాధలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి ఎమ్మెల్సీగా వారు మళ్ళీ తిరిగి పోటీ చేస్తారా చేయరా అనేది ఇక్కడ ముందు ఇది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే వారు చేస్తా అంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా వారికి తిరిగి అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది మెండుగా. ఎందుకంటే వారు పోటీ చేయని పరిస్థితి ఒకవేళ ఆ విధంగా ఉంటే మాత్రమే వేరే అభ్యర్థి పరిశీలన తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారు సీనియర్ నాయకులు, వారు రాజకీయ అనుభవజ్ఞులు కాబట్టి తప్పకుండా వారి పేరు ఉంటుంది అనేది రాజకీయ విశ్లేషకుడు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, నిర్లక్ష్యానికి నిదర్శనం జగిత్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయం నత్తనడకన కొనసాగుతున్న రిజిస్ట్రేషన్లు, పార్టీషన్ డీడ్కు నో అంటున్న అధికారులు, ఆందోళనలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు. మన యొక్క ఇది సూర్యపత్రిక జిల్లాలో రావడం, జిల్లా ఎడిషన్లో రావడం జరిగింది. ఇది ముఖ్యంగా మనం ఒకసారి గమనించినట్టయితే జగిత్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయం నిర్లక్ష్యానికి నిదర్శనంగా మారిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. భూముల క్రయ విక్రయాల కోసం కార్యాలయానికి వచ్చే ప్రజలకు కార్యాలయ సిబ్బంది చుక్కలు చూపిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జిల్లాలో ఎక్కువ మండలాల పరిధి గల జగిత్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో లేనిపోని రూల్స్ సాకుగా చూపి డాక్యుమెంట్లను తిప్పి పంపుతుండడంతో నత్తనడకన రిజిస్ట్రేషన్లు కొనసాగుతున్నాయని వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు అత్యవసర పరిస్థితుల్లో డాక్యుమెంట్లో ఉన్న భూమి విస్తీర్ణంలో కొంత భాగం విక్రయించుకుందామంటే అధికారులు ససేమిరా అంటున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయ పరిధిలో జగిత్యాల అర్బన్, జగిత్యాల రూరల్, ధర్మపురి, సారంగపూర్, బుగ్గారం, రాయికల్, వెల్గటూరు, ఎండపల్లి, బీర్పూర్ మండలాలు ఉన్నాయి. ఈ మండలాల్లోని గ్రామాల పరిధిలో ఇండ్లు, ఇండ్ల స్థలాలు, ఇండ్ల క్రయ విక్రయాలు, మ్యారేజ్ సర్టిఫికెట్లు జారీ చేయడం, స్టాంపుల విక్రయం, మార్కెట్ వాల్యూ నిర్ధారణ, ఆస్తి తనఖా వంటివి కొనసాగుతున్నాయి. అయితే ఇటీవల బదిలీపై వచ్చిన ఆఫీసర్ తరచూ సెలవులు పెట్టడం, ఇన్ఛార్జిగా ఉన్న ఆఫీసర్ రిజిస్ట్రేషన్ల వల్ల అంటి ముట్టనట్లుగా వ్యవహరించడంతో ఈ వ్యవహారం కొనసాగుతూ ఉందనేది ఈ యొక్క వార్తా సారాంశం. ముఖ్యంగా మనం ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ సబ్ రిజిస్టార్ పరిధిలో ఉన్నటువంటి ఎక్కువ మండలాలు ఉండడమే చాలా కొంత ఇబ్బందికరంగా మారిందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే చాలా మండలాలు ఉన్నాయి ఈ పరిధిలో, చాలా మండలాలు అంటే చాలా మండలాలు ఉన్నాయి. మనం ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే జగిత్యాల అర్బన్, జగిత్యాల రూరల్, ధర్మపురి, సారంగపూర్, బుగ్గారం, రాయికల్, వెల్గటూరు, ఎండపల్లి, బీర్పూర్ మండలాలు ఉండడం. ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామాలు అనేక గ్రామాలు ఉంటాయి. ఇంత పెద్ద సబ్ రిజిస్టర్ కార్యాలయానికి కొంత వాస్తవంగా ఇబ్బంది జరుగుతుంది, అది వాస్తవమైన విషయమే. అయినప్పటికీ కూడా సంబంధిత అధికారులు కూడా వచ్చేటువంటి ఆ వినియోగదారులు ఎవరైతే ఉంటారో, ప్రజలు ఎవరైతే ఉంటారో వారిని ఇబ్బంది పెట్టకూడదు. వాస్తవంగా వారికి సరైన విధంగా సరైన సమయంలోనే రిజిస్ట్రేషన్లు సక్రమంగా జరుగుతూనే ఈ క్రయ విక్రయాలు కూడా కొంచెం కొనసాగే అవకాశం ఉంటుంది, లేకపోతే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇబ్బంది పడితే మాత్రం సరైన విధానం కాదు ఇది. మరొక ప్రముఖమైన వార్త, ఉపాధి హామీ నిధుల చెల్లింపులో సర్కారు నిర్లక్ష్యం. ఏడాది నుండి నిలిచిన బిల్లులు, గంభీరావుపేటలో దాదాపు 50 లక్షల పెండింగు, అధికారుల చుట్టూ తిరుగుతున్న కరుణించని ప్రభుత్వం. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావు.